ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మంథని ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలి అని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అనేక సంవత్సరాలుగా డిమాండ్ చేయడం జరిగింది అని, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మందానిలో నిరుపయోగంగా ఉన్న గ్రంథాలయాన్ని అందరికీ అందుబాటులో తీసుకొచ్చి విద్యార్థులకు, నిరుద్యోగ యువతకు, మంథని ప్రజానీకానికి ఉపయోగపడేలా మంథని కేంద్రంలో సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి అని IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని కోరారు. కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి బూడిద గణేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు అరల సందీప్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఏల్పల సురేష్, కేవీపీఎస్ మంథని తదితరులు పాల్గొన్నారు.
काय के लिए कर रहे हैं डिस्ट्रीब्यूट काय के लिए हम?
ఫోటో వస్తా.
మీకు ఇచ్చింది అది.
ఇగో చిన్న చిన్న అందులో పట్టం.
ఇట్రా సదేవ్, ఇక్కడ అందరూ ఈ బాబు ఇట్రా.
రండి, అటు రండి, అందరు రండి. సరే,
మన మేడం మన మేడం కూడా ఎక్కారు అన్న. మేడం సరే రండి అన్న.
ఇటు రండి మేడం.
కొంచెం జరగదు సురేష్ అన్న. ఇట్లా పేషెంట్ కొంచెం ఇటు. అరే అటు పెట్టు సురేష్ అన్న. మన పేరు మన స్టూడెంట్స్ ఇద్దరు
ఇట్లా అంటున్నాను ఉదయ్.
ఇట్రా అది వాళ్ళ ఇద్దరికి
పేషెంట్ నేనే.
కేవీపీపీ
ఇద్దరికి అరే
జరగ జరగమ్మా.
మీరు పట్టండి, మీ కొంచెం మీది ఉంటుంది.
నాయకుడు, గొప్ప సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే గారి యొక్క సతీమణి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈరోజు మంతెనలోని ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు, ప్రభుత్వ వైద్యులకు అందరికీ పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఈ జయంతిని పురస్కరించుకొని ఎస్ఎఫ్ఐ, కేవీపీఎస్, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పండ్ల కం- పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆనాడు జ్యోతిబా పూలే యొక్క సతీమైనటువంటి సావిత్రిబాయి పూలే గారు మొదటగా మహిళకు విద్యను అందించాలనే ఉద్దేశంతో ఆమె చదువు నేర్చుకొని మహిళా లోకానికి చదువు నేర్పినటువంటి మొదటి వ్యక్తురాలు. కాబట్టి ఈరోజు ఆమె యొక్క జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం మహిళా టీచర్ దినోత్సవంగా ప్రకటించడాన్ని ప్రజా సంఘాల స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నాం. మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అనేక సంవత్సరాలుగా ఈ రోజును మహిళా దినో టీచర్ దినోత్సవంగా ప్రకటించాలని మేము అనేక సందర్భంలో డిమాండ్ చేసినాం. మా యొక్క డిమాండ్ పరిశీలించుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజును మహిళా టీచర్ దినోత్సవం ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఈ మంతిని ప్రాంతంలో మహిళలు ఉన్నత చదువు చదవాలంటే, యువకులు యువతలు విద్యారంగంలో రాణించాలంటే ఇక్కడ గ్రంథాలయం ఏర్పాటు చేయాలని మేము అనేక సందర్భంలో ఈ జయంతి సం- డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి పాలకులు దీని మీద దృష్టి సారించి ఈ ఇక్కడ గ్ర- గ్రంథాలయాన్ని అందరికీ అందుబాటులో ఉండేలా వెలుగులోకి తీసుకొచ్చి అభివృద్ధి దిశగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రజా సంఘాల తరపున విజ్ఞప్తి చేస్తున్నాను.